Hi friends, welcome to Madhavi talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ చేస్తున్నారు చూడండి. పిల్లలతో డ్రాయింగ్ వేయించి కలర్స్ వేపిస్తున్నారు. వాళ్ళకు కూడా తెలియాలి కదా బోనాలు అంటే ఎలా అనేది. అందుకోసం స్కూల్లో ప్రతి యాక్టివిటీ చేస్తారనమాట.
సాటర్డే సాటర్డే ఏదో ఒక
ఈ సాటర్డే అయితే బోనాల ఫెస్టివల్ వస్తుంది కాబట్టి బోనాలు సెలబ్రేషన్స్ చేస్తున్నారు. పిల్లలందరూ కలరింగ్ కదా, వాళ్ళకి కలర్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, చాలా ఎగ్జైట్మెంట్గా కలర్స్ ఎలా వేస్తున్నారో చూడండి. పిల్లలకి చాలా ఇష్టం కదా డ్రాయింగ్ వేయాలంటే. టీచర్స్ ప్రతిదీ ఎంకరేజ్ చేస్తారు, బాగా మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. ఎవ్రీ సాటర్డే హాఫ్ డే ఉంటుంది స్కూలు. మంచిగా ఏదో ఒక యాక్టివిటీ చేస్తారు సాటర్డే సాటర్డే.
చూడండి, పిల్లలు చూడండి ఎలా వేస్తున్నారో కలరింగ్.
అందరూ ఇంట్రెస్టింగ్గా వేస్తున్నారు. టీచర్స్ అయితే ప్రతిదీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు గేమ్స్కి తీసుకెళ్తారు. ఏదైనా సరే సిస్టమేటిక్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. మా పాప అయితే స్కూల్కి పోనీకి మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటుంది. సాటర్డే సాటర్డే అయితే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. హాఫ్ డేనే ఉంటుంది కదా స్కూల్, తొందరగా వచ్చేస్తుంది. అలా కలరింగ్స్ ఎలా వేస్తున్నారో చూడండి.
Okay friends, బాయ్.